రోడ్డు మీద ఎవరితో ఊసలాడుతూ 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 అలబోడికి అక్కడికి అలబోడికి 12 దగ్గరికి అయిపోతుందండి. వెళ్ళి కూర్చుంటుందో, అయ్యగారి వందనాలు అయ్యగారు అని రెండు చేతుల్లో పెడుతుంది. అయిపోయింది అయ్యగారు, వెళ్ళిపోతాను అని నేను వెళ్ళిపోతుంది. ఇంకేముంది? ఇంకా నీకు భయభక్తులు ఉందా? పోలీసుడి దగ్గర అయితే సరిగా అమ్మా ఎలా నుంచో అంటే ఆ పోలీసుడు అనగానే సార్ చెప్పండి సార్, నమస్కారం సార్ సార్ పోలీసుడు అయితే. దొబ్బునోడి దగ్గర అయితే ఏం చేస్తాం మనం? వందనాలు అంటాం. దొబ్బునోడు క్రైస్తవుడు అవను అంజాడు అవను, నమస్కారం అండి, చేతులు పెట్టేస్తాం. పాస్టర్ గారికి తప్ప అందరికీ రెండు చేతులు పెట్టేస్తాం. దేవుడికి తప్ప అందరికీ రెండు చేతులు పెట్టేస్తాం. రెండు కాళ్ళు పర్ఫెక్ట్గా నుంచిపోతాం, స్టడీకి ఇలా నిలబడిపోతాం. ఎవరికి? దేవుడి దగ్గర తప్ప అందరికాడ చేస్తాం. ఏ అంటే అందుకే అంటున్నాడు దేవుడు ఏంటంటే, ప్రియులారా మీరు పరదేశులను యాత్రికులు అయి ఉన్నారు గనక.